హైదరాబాద్లోని గోల్కొండ కోట అత్యాధునిక హంగులను సమకూర్చుకుంది. కోట చరిత్రను తెలిపేలా ఆధునికంగా సౌండ్ అండ్ లైట్ షోను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కేంద్ర మంత్రి కిషన్‌రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభించారు. సినీ నటుడు చిరంజీవి, ఎంపీ విజయేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పర్యాటక రంగాన్ని అభివృద్ధి పరుస్తున్నామన్నారు. సినీ నటుడు చిరంజీవి మాట్లాడుతూ సినిమా, పర్యాటకాన్ని విశేషంగా ప్రోత్సహించాలని చెప్పారు.
పదకొండవ శతాబ్దంలో ఈ యొక్క గోల్కొండ కట్టినప్పటికీ బహమనీ సుల్తానులు, ఆసఫ్ జాహీలు, మొన్నటి నిజాం కాలం వరకు ఎన్నో చారిత్రక ఘట్టాలకు వేదిక మన గోల్కొండ కోట. అందుకే నేటికి హైదరాబాద్ సందర్శించేటువంటి పర్యాటకులు విధిగా తప్పకుండా వచ్చేటువంటి ఆకర్షణీయమైనటువంటి కేంద్రం ఏదంటే మన గోల్కొండ కోట. ఇంతటి ఘనమైనటువంటి సాంస్కృతిక చరిత్ర కలిగినటువంటి గోల్కొండ కోట వివరాలను పర్యాటకులకు మరింత ఆసక్తికరమైనటువంటి పద్ధతిలో అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగిస్తూ ఈ యొక్క లైట్ అండ్ సౌండ్ షో ద్వారా అందరికీ తెలియజెప్పాలనేది మా ఈ చిన్న ప్రయత్నం. అందుకే కేంద్ర ప్రభుత్వ సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో.
ఈ ఖిల్లాని గోల్కొండను చూస్తుంటే నాకు గత స్మృతులు గుర్తు వస్తుంటాయి. అంటే మా హీరోయిన్ తోటి కాలు కాలు కలిపి మాటలు పాటలతోటి స్టెప్ వేస్తున్నట్టు గుర్తుకొస్తున్నాయి. అలాగే పోరాట సన్నివేశాలు విలన్స్ని చితకబాదినవి గుర్తుకొస్తున్నాయి. అలాగే రెండు మూడు యాడ్స్ కూడా నేను ఇక్కడ చేసిన చేశాను. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విజయేంద్ర ప్రసాద్ గారి కళ నుంచి వచ్చినటువంటి మగధీర సంబంధించి రాజమౌళి ఇక్కడ మా అబ్బాయితోటి రామ్ చరణ్ తోటి పంచదార చిలుక అనే సాంగ్ కూడా ఇక్కడే చిత్రీకరించారు.